जो ईमानदारी से टैक्स भरता है उसकी कोई परवाह नहीं है। और इसलिए हमारा निर्णय है कि विदेश से जो काला धन वापस लाएंगे उसमें से कुछ परसेंटेज ये जो रेगुलर सेलेवर सैलरी वाले लोग इनकम टैक्स भरते हैं ना, उनको इनाम के रूप में वापस देंगे।
BJP వీరాభిమానులు కూడా తీవ్రంగా ఆగ్రహానికి లోనయ్యి ట్వీట్లు పెడుతున్నారు. ఒకసారి ఈ ట్వీట్ చూడండి. పాయల్ శర్మ అనే మోదీ BJP వీరాభిమాని జూన్ తొమ్మిదిన మోదీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయగానే నేను ఇక ప్రశాంతంగా చనిపోతాను, మా మోదీ మళ్ళీ ప్రధాని అయ్యారు అని చెప్పి ట్వీట్ చేశారు. బడ్జెట్ తర్వాత ఆమె పెట్టిన ట్వీట్ ఒకసారి చూడండి. ఇలాంటి చెత్త ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదు ట్యాక్స్ విషయంలో అని చెప్పి ట్వీట్ చేశారు ఆమె. రేణుకా జైన్ అనే ఇంకో BJP భక్తురాలు, మోదీ భక్తురాలు కూడా అంతే. మోదీ డిక్టేటర్ అని చెప్పి elections టైంలో చర్చ జరిగింది కదా, అప్పుడు we want to see a dictator Modi period అని చెప్పి ట్వీట్ చేసింది ఆమె. బడ్జెట్ తర్వాత ఏముందో ఒకసారి చూడండి. రాష్ట్రాలు ఇచ్చే ఫ్రీబీస్ కంటే కూడా మిడిల్ క్లాసు ఉద్యోగులకు తక్కువ వస్తోంది అని చెప్పి ఆమె ఆవేదనగా ఇలా ట్వీట్ చేశారు. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Tulasi Chandu. The Hindu news paper లో వచ్చిన బడ్జెట్ క్యారికేచర్ ఇది ఒకసారి చూడండి. ఎక్కువ ప్లేట్లలో కొంచెం కొంచెం వడ్డించారు అనేది టైటిల్. మోదీ చేతిలో బడ్జెట్ నుంచి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కొంచెం కొంచెం వడ్డిస్తున్నారు. మోదీకి అవతలున్న చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ చేతుల్లో ఉండే ప్లేట్లలో మాత్రము వాళ్ళ కడుపు నిండా వడ్డించారు, ఎక్కువ వడ్డించారు. మిగతా వాళ్లకు కొంచెం కొంచెం కూర్చోబెట్టి వడ్డించారు. కొందరికి ఏమీ వడ్డించలేదు, ఖాళీ ప్లేట్స్ ఉన్నాయి. మోదీకి కనిపించేలాగా ఇద్దరు వ్యాపారులు ఇటు అటు తిరిగి దూరంగా నిలబడి చూస్తున్నారు. ఆ బ్యాగ్ లో సీవీ పెట్టుకొని ఆ నిరుద్యోగి నాకు వడ్డించండి అనేలాగా వెయిట్ చేస్తున్నాడు. అందరికంటే దూరంగా పేద మధ్యతరగతి కుటుంబం చిరిగిన బ్యాగుతో దూరం నుంచి ఈ వడ్డన కార్యక్రమాన్ని అంతా కూడా నిరాశగా అక్కడి నుంచి చూస్తోంది. దేశ సంపదైన బడ్జెట్ నుంచి అందరికీ సమానంగా వడ్డింపుల కార్యక్రమం జరగట్లేదు అని చెప్పేలాగా చాలా ఆప్ట్ గా the Hindu artist Soumyadeep Simha వేసిన క్యారికేచర్ ఇది. ఇందుకు తగ్గట్టే చాలా రాష్ట్రాలు ఇప్పుడు ఆందోళనకు దిగాయి. బడ్జెట్ లో తెలంగాణ అనే పేరు కూడా వినిపించకపోవడంతో తెలంగాణలో అధికార ప్రతిపక్ష పార్టీలు ఏకమై కేంద్ర బడ్జెట్ సవరించాల్సిందే అని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేశారు. జూలై ఇరవై మూడున కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి ఆంధ్రప్రదేశ్, బీహార్ ప్రభుత్వాలు ఈ బడ్జెట్ బ్రహ్మాండం అని చెప్పంటుంటే విపక్షాల పాలనలో ఉన్న రాష్ట్రాలు పరమ అన్యాయము అని చెప్పంటున్నాయి. ఇది మధ్యతరగతికి సాధికారత ఇచ్చే బడ్జెట్ అని చెప్పి ప్రధాని narendramodi ప్రశంసిస్తుంటే ప్రధానమంత్రి తన కుర్చీని కాపాడుకోవడానికి tdp, జేడీయూలను బుజ్జగించడానికి ఇచ్చిన కుర్సీ బచావ్ బడ్జెట్ ఇది, బుజ్జగింపుల బడ్జెట్ ఇది అని చెప్పి రాహుల్ గాంధీ విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రకటించిన పదహైదు వేల కోట్ల మీద కూడా భిన్నమైన అభిప్రాయాలున్నాయి. ఏపీకి ఇచ్చింది గ్రాంట్ కాదు, బీహార్కు గ్రాంట్ ప్రకటించినట్లు ఏపీకి ప్రకటించలేదు.
ఏపీకి ఇచ్చింది అప్పు మాత్రమే, అది ఇప్పుడు కట్టకపోయినా ఎప్పటికైనా కట్టాల్సిందే కదా అనే చర్చ జరుగుతోంది. అయితే దీని మీద ఇప్పటికీ కేంద్రం ఏ విషయము క్లారిటీగా చెప్పలేదు. మొత్తానికైతే రాష్ట్ర విభజన తర్వాత తీవ్రంగా నష్టపోయి కేంద్రం నుంచి పదేళ్లుగా పెద్దగా నిధులు కేటాయింపుకు నోచుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ బడ్జెట్ చాలా ఊరటనిచ్చిందనే చెప్పాలి. బడ్జెట్ కేటాయింపుల అంశము పార్లమెంటును ఒకవైపు కుదిపేస్తోంది. సభలో ఏపీ, బీహార్కు తప్ప ఏ రాష్ట్రానికి, ముఖ్యంగా విపక్షాల పాలనలో ఉన్న రాష్ట్రాలకు ఏమాత్రం బడ్జెట్ కేటాయింపులు జరగలేదు, అన్యాయం జరిగింది అని చెప్పి విపక్ష నేత రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి వాకౌట్ చేసి నిరసనలు తెలిపారు. దీని మీద ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాత్రము రాష్ట్రాల పేర్లు చెప్పనంత మాత్రాన నిధులు ఇవ్వనట్ల, వ్యయ ప్రకటనలు చదివితే మీకే వాస్తవాలు తెలుస్తాయి అని చెప్పి ఆ విమర్శలకు సమాధానం ఇచ్చారు.
And actually the expenditure statement of the government, the department-wise allocation of the government, clearly item-wise mentions all this.
Budget కేటాయింపుల్లో అన్యాయం జరిగింది అని చెప్పి నిరసన తెలపడానికి జూలై ఇరవై ఏడున నీతి ఆయోగ్ సమావేశాన్ని మేము బహిష్కరిస్తున్నాము అని చెప్పి కాంగ్రెస్ ఎంపీలు ప్రకటించారు. ఈ బడ్జెట్ మీద రాజకీయ వేడి, రాష్ట్రాలకు జరిగిన కేటాయింపుల మీద నిరసనలు కొనసాగుతుంటే అసలు సామాన్యులకు, ట్యాక్స్ పేయర్లకు ఈ బడ్జెట్ ఏం చేసింది అనేది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. అందుకే ఈ బడ్జెట్ కేటాయింపుల గురించి కాకుండా మనం కట్టే ట్యాక్సులకు న్యాయం జరుగుతోందా, కేంద్రం సామాన్యుడికి ఏమైనా ఇచ్చిందా, బిగ్ లూట్ కి పాల్పడిందా ఈ బడ్జెట్ ద్వారా అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనం కూర్చొని ఒక ప్లేట్ ముందు పెట్టుకొని తింటూ ఉన్నప్పుడు ఆ ప్లేట్ మొత్తం లాగేసుకోకుండా దాంట్లో ఉండే ఫుడ్ అంతా లాక్కొని కేవలం ఒకే ఒక ముద్ద మాత్రం మీరు తినండి అని చెప్పి ఆ ప్లేట్లో మిగిలిస్తే ఎలా ఉంటుంది? అటు పూర్తిగా పెట్టినట్టు కాదు, మొత్తం లాగేసుకున్నాము అని కూడా కాదు, జస్ట్ ఒక ముద్ద ఉంది కాబట్టి. సో ప్రస్తుతం ఈ బడ్జెట్ తర్వాత మొత్తం అర్థం చేసుకుంటే దేశ ప్రజల పరిస్థితి కూడా అలాగే ఉంది అనిపిస్తుంది. ముఖ్యంగా ట్యాక్స్ పేయర్స్ the ఇలాంటి పరిస్థితి. మన దేశంలో రెండు ట్యాక్స్ విధానాలు ఉన్నాయి, పాత ట్యాక్స్ విధానము, కొత్త ట్యాక్స్ విధానము. ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త ట్యాక్స్ విధానాన్ని తీసుకొని వచ్చింది. ఆ కొత్త ట్యాక్స్ విధానం ద్వారా పన్ను కట్టే వాళ్ళకి చాలా తక్కువ ఊరట ఈ బడ్జెట్ ద్వారా వచ్చింది. సో అదెలాగంటే యాన్యువల్ ఇన్కము పది లక్షలు దాటితే మనం కట్టే ట్యాక్స్ లో పదివేలు తగ్గుతుంది. యాన్యువల్ ఇన్కము పదహైదు లక్షలు దాటితే పదిహేడు వేల ఐదు వందలు ట్యాక్స్ తగ్గుతుంది. అంతకు మించి ఉద్యోగులకి, సామాన్యులకి వచ్చిన ట్యాక్స్ బెనిఫిట్ ఏమీ లేదు. అయితే దీంట్లో ఇంకొక తీవ్రమైన విషయం ఉంది, దాని గురించి చెప్తాను. సో అది తెలుసుకున్న తర్వాత ఈ ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఉత్తదే అనిపిస్తుంది మనకు. ఈ మాత్రం ట్యాక్స్ ఎగ్జంప్షన్ కూడా పదేళ్ల నుంచి ఉద్యోగులు గగ్గోలు పెడుతుంటే ఇచ్చారు. జస్ట్ ముష్టి వేసినట్లు ఇచ్చిన అతి చిన్న ఊరటిది. ఉద్యోగులంతా కూడా middle class and above middle class మాత్రమే ఉంటారు చాలా వరకు. వాళ్లకు ఇటు ప్రభుత్వ పథకాలు అందవు, అటు ప్రభుత్వం నేరుగా కూడా ఏమీ చేయదు. అందుకే మధ్యతరగతిలోనే అభద్రత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కూడా లేదు కదా ఎవరికి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని తీసుకున్నా. సో ఇప్పుడు కష్టపడిందే భవిష్యత్తులో బతకడానికి కూడా సేవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఎక్కువ ఆదాయం ఉండదు, ఉన్న ఆదాయంలోనే కుటుంబాలు బతకాలి. పిల్లల చదువుల దగ్గర నుంచి ఇంటి ఈఎంఐలు అన్నీ పోను, కూడబెట్టిన దాని మీద కొంచెం లాభం వస్తే వడ్డీ రూపంలోనో ఇతరత్ర మార్కెట్లో పెరుగుదల రూపంలోనో దాని మీద కూడా ట్యాక్స్ వేసి దాన్ని కూడా గవర్నమెంట్ లాగేసుకుంటున్న పరిస్థితి ఉంది. మోదీ గవర్నమెంట్ ఎప్పుడు బడ్జెట్ ప్రవేశపెట్టినా కూడా స్టాక్ మార్కెట్లు రాకెట్ వేగంతో పైకెళ్తాయి. ఎందుకంటే చాలా మంది వ్యాపారులని ప్రోత్సహించేలాగా వ్యాపార అనుకూల బడ్జెట్ ఉంటుంది కాబట్టి. కానీ ఈసారి అందుకు భిన్నంగా స్టాక్ మార్కెట్లు నష్టపోయాయి. ఫస్ట్ నష్టపోయాయి, సాయంత్రానికి కొద్దిగా కోలుకున్నాయి. ఎందుకు ఇలా జరిగింది? అలా నష్టపోవడం కూడా చాలా ఆశ్చర్యమే. నిజానికి మొత్తం బడ్జెట్ అంశంలో ఇది చాలా ముఖ్యమైన అంశం, తెలుసుకోవాలి. సో ఎలక్షన్ ప్రచారంలో మోదీ పదే పదే ఏం చెప్పారో గుర్తుందా?
मेरी माताओं बहनों, ये आपका मंगलसूत्र भी बचने नहीं देंगे।
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజల సంపద లాక్కుంటుంది, పుస్తల తాడుతో సహా మిగిల్చదు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు మోదీ ప్రభుత్వము సంపద లాక్కునే పని స్వయంగా మొదలుపెట్టింది ఈ బడ్జెట్ ద్వారా. క్యాపిటల్ గెయిన్స్ మీద కేంద్ర ప్రభుత్వము పన్ను వడ్డింపుల తీరు చూస్తే అదే అనిపిస్తుంది. క్యాపిటల్ గెయిన్స్ అంటే కంపెనీల షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, మనం రకరకాల మార్గాల ద్వారా బ్యాంక్లో అఫీషియల్ గా సేవ్ చేసుకునే money, దాని మీద వచ్చే మనకు వచ్చే లాభము, దాన్ని క్యాపిటల్ గెయిన్స్ అంటారు. ప్రజలు long term, short term savings చేస్తారు. అలా పెట్టుబడులు పెట్టి షేర్లు కొని సేవ్ చేసే డబ్బు నుంచి లాభం వస్తుంది, అదే క్యాపిటల్ గెయిన్. ఇలా సేవింగ్స్ చేసేదంతా కూడా వైట్ మనీనే, ఇక్కడ బ్లాక్ money ఉండదు. ఎందుకంటే మనకు పాన్ కార్డులు బ్యాంకుకు తెలుస్తాయి, బ్యాంక్ ద్వారా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి, శాలరీ వచ్చినప్పుడే ట్యాక్స్ కట్ అయ్యి శాలరీ తీసుకుంటాము. సో అంటే ఆల్రెడీ శాలరీ మీద ట్యాక్స్ కడతాము, ఆస్తులు అమ్మినా కొన్నా కూడా అఫీషియల్ గానే ట్యాక్స్ కడతాం. అయినా మిగిలిన డబ్బుని సేవ్ చేసుకుంటారు, పెట్టుబడులు పెడతారు ఎవరైనా. సో ట్యాక్స్ కట్టి సేవ్ చేసుకున్న ఈ డబ్బు మీద ప్రజలకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయం ఉంటుంది కదా, వడ్డీ రూపంలో కానీ షేర్ మార్కెట్లో పెడితే, మ్యూచువల్ ఫండ్స్లో పెడితే వచ్చే ఆదాయము, ఇలా ఏది వచ్చినా దాని మీద మళ్ళీ పన్ను పెంచేశారు. ఇప్పుడు గతంలో లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద పది శాతం ఉండే పన్నును ఈ బడ్జెట్లో పన్నెండు పాయింట్ ఐదు శాతానికి పెంచేశారు. రెండు పాయింట్ ఐదు శాతం పెంచడం అంటే చిన్న విషయం ఏం కాదు, చాలా పెద్ద విషయం. ప్రజలకు ఏదైనా వడ్డీ చెల్లింపులు పెంచాలి అంటే పాయింట్స్ లో పెంచుతుంది. అట్లాంటిది ఇప్పుడు గవర్నమెంట్ తీసుకోవడంలో మాత్రము టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసేసుకుంటుంది ఒకేసారి. అలాగే షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద గతంలో పదహైదు శాతం ఉండే పన్నుని ఇప్పుడు ఇరవై శాతానికి పెంచేశారు, ఐదు శాతం తీసేసుకుంటున్నారు. ఇది ఈజీగా అర్థం కావాలి అంటే మీరు ఐదు లక్షలు సేవ్ చేసుకున్నారనుకోండి ఎక్కడైనా, ఐదేళ్ల తర్వాత అది పది లక్షలు అయింది, అంటే ఐదు లక్షలు పెరిగింది కదా. సో ఈ పెరిగిన ఐదు లక్షల మీద పన్ను కట్టాలి, పది లక్షల మీద కాదు, ఈ పెరిగిన ఐదు లక్షల మీద పన్ను కట్టాలి. ఆ పన్నుల్ని ఇప్పుడు భారీగా పెంచేశారు. ఈ ఒక్క నిర్ణయం వల్లే రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క స్టాక్ కంపెనీలు నష్టపోయాయి. ఈ క్యాపిటల్ గెయిన్స్ మీద పన్ను పెంచడం వల్లే కేంద్ర ప్రభుత్వానికి పదహైదు వేల కోట్ల రూపాయల అదనపు ఆదాయం వస్తుంది. అంటే ఇదంతా కూడా ప్రజలు సేవ్ చేసుకోవాల్సిన డబ్బే ఈ పదహైదు వేల కోట్ల రూపాయలు. అంటే ఏపీకి కేటాయిస్తాము అని చెప్పినంత అట్లా అది కూడా కేటాయించలేదు కదా, అరేంజ్ చేస్తాము వరల్డ్ బ్యాంక్ నుంచి అని చెప్పింది. సో అంటే ఏదైనా ఆస్తి కొందామనో, పిల్లల చదువుల కోసమో, జనం దాచుకున్న డబ్బును ట్యాక్స్ పేరుతో లాక్కోవడం వల్ల కేంద్రం ఇక్కడ భారీగా లాభపడింది. ఈ బడ్జెట్ ద్వారా సామాన్యులు లాభపడ్డారా, కేంద్ర ప్రభుత్వం లాభపడిందా అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వమే అని చెప్పాలి. కొన్నేళ్ల క్రితమే ఒక సామాన్యుడు ఆర్థిక మంత్రిని దేశంలో సామాన్యులందరి తరఫున ఎలా ప్రశ్నించాడో చూడండి ఒకసారి.
I am investing everything. I am taking whole lot of risk and Government of India is taking away entire profit of mine.
ఇది మాత్రమే కాదు, స్థిరాస్తుల అమ్మకాల మీద ఇండెక్సేషన్ ని ఇప్పుడు రద్దు చేశారు. దీనివల్ల కూడా పన్ను భారం విపరీతంగా పెరిగిపోతుంది. ఇండెక్సేషన్ అంటే ఏంటంటే ధరల పెరుగుదల ఆధారంగా మనీకి ఉండే వాల్యూని లెక్కగట్టడం. అంటే పదేళ్ల క్రితము ఒక పది రూపాయలు ఉందనుకోండి, దాని విలువ ఇప్పుడు పది రూపాయలు ఉండదు. ఇప్పుడు పది రూపాయలకు ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా రాదు. పదేళ్ల క్రితం అయితే చాలా వచ్చేవి. సో పది రూపాయల విలువ మారింది కదా. అలా మన ఆస్తులు అమ్మేటప్పుడు కూడా లెక్కించి ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాలి. ఇలా డబ్బు విలువ లెక్కించి ట్యాక్స్ కట్టడాన్ని ఈ బడ్జెట్ ద్వారా రద్దు చేసేశారు. ఇది తేలిగ్గా అర్థం కావాలి అంటే ఒక ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను. టూ థౌజండ్ నైన్లో యాభై లక్షలు పెట్టి మీరు ఒక ఆస్తి, అపార్ట్మెంటో ప్లాటో ఫ్లాటో ఏదో ఒకటి కొన్నారనుకుందాం. పదిహేనేళ్ల తర్వాత ఇప్పుడు ఆ అపార్ట్మెంట్ విలువ డెబ్బై లక్షలకు పెరిగింది. డెబ్బై లక్షలకు మీరు ఇప్పుడు అమ్ముతున్నారు అనుకుందాం. ఇక్కడ మీకు వచ్చిన లాభం ఎంత? ఇరవై లక్షలు అని చెప్పి మనకు కనిపిస్తుంది కదా. కానీ నిజానికి ఈ ఇరవై లక్షలు లాభం కాదు, యాభై లక్షల విలువ ఇప్పుడు పెరుగుంటుంది. సో అప్పుడు యాభై లక్షలకి ఆ ఫ్లాట్ వస్తే ఇప్పుడు ఆ యాభై లక్షలకి అంత రాదు. ఒకవేళ అప్పుడు కనుక ఆ యాభై లక్షల్ని మనం వేరే మార్గంలో సేవ్ చేసి పెడితే దాని మీద వడ్డీ కూడా వచ్చేది కదా. అలా దాని విలువని లెక్క కడితే గనక ఇప్పుడు దాని విలువ అరవై నాలుగు లక్షల ఎనభై రెండు వేలకు పెరుగుతుంది. అప్పుడు మీకు వచ్చే లాభం ఇరవై లక్షలు కాదు, ఐదు లక్షల పద్దెనిమిది వేలు మాత్రమే లాభం వస్తుంది. సో ఇది అర్థం చేసుకోవాలి. ఈ ఐదు లక్షల పద్దెనిమిది వేల మీద మాత్రమే పన్ను కడతారు. అది ఒక లక్ష మూడు వేల ఆరు వందల రూపాయలు పన్ను కట్టాల్సి వస్తుంది. అప్పుడు రూపాయి విలువ పరిగణలోకి తీసుకోవడం వల్ల ఇక్కడ ఒక లక్ష మూడు వేల ఆరు వందల పన్ను అనేది కడతాం కదా. ఈ బడ్జెట్ లో కేంద్రము ఆ రూపాయి విలువ మారేది, ఆ లెక్క మారేదాన్ని రద్దు చేసింది. అంటే ఇండెక్సేషన్ ని రద్దు చేయడం వల్ల ఇప్పుడు కేంద్రం ఏమంటుందంటే, మీరు అప్పుడు యాభై లక్షలు పెట్టి కొన్నారు కదా, ఇప్పుడు అది డెబ్బై లక్షలు అయింది, డెబ్బై లక్షలకు అమ్ముతున్నారు కదా, మీరు ఇరవై లక్షలు లాభపడుతున్నారు కాబట్టి ఇరవై లక్షలకి పన్ను కట్టాలి అని చెప్పి అంటుంది ఇండెక్సేషన్ ని పూర్తిగా తీసేయడం వల్ల. అలాంటప్పుడు మీరు కట్టే పన్ను లక్ష నుంచి రెండున్నర లక్షలకు పెరిగిపోతుంది. ఈ ఒక్క నిర్ణయం వల్ల లక్షన్నర ఎక్స్ట్రాగా పన్ను కట్టాల్సి వస్తుంది. ఇది మిడిల్ క్లాస్ ని కేంద్రం కొట్టిన అతిపెద్ద దెబ్బ. ప్రజల సొమ్మును ట్యాక్స్ పేరుతో లూట్ చేయడము అని నేను అందుకే అన్నాను అప్పుడే. ఇప్పటికే జనం ఏ ఆస్తి కొనలేని పరిస్థితిలో ఉన్నారు. కనీసం కూడబెట్టిన సొమ్ము నుంచైనా లాభాలు తీసుకుందాము అంటే అది లేదు. కొన్న ఆస్తి అమ్మి లాభపడదామంటే ప్రభుత్వమే లాభపడుతుంది. ఉద్యోగులకు, సామాన్యులకు ఇది చాలా పెద్ద షాక్. అందుకే BJP వీరాభిమానులు కూడా తీవ్రంగా ఆగ్రహానికి లోనయ్యి ట్వీట్లు పెడుతున్నారు. ఒకసారి ఈ ట్వీట్ చూడండి. పాయల్ శర్మ అనే మోదీ BJP వీరాభిమాని జూన్ తొమ్మిదిన మోదీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయగానే నేను ఇక ప్రశాంతంగా చనిపోతాను, మా మోదీ మళ్ళీ ప్రధాని అయ్యారు అని చెప్పి ట్వీట్ చేశారు. బడ్జెట్ తర్వాత ఆమె పెట్టిన ట్వీట్ ఒకసారి చూడండి. ఇలాంటి చెత్త ప్రభుత్వాన్ని ఎప్పుడూ చూడలేదు ట్యాక్స్ విషయంలో అని చెప్పి ట్వీట్ చేశారు ఆమె. రేణుకా జైన్ అనే ఇంకో BJP భక్తురాలు, మోదీ భక్తురాలు కూడా అంతే. మోదీ డిక్టేటర్ అని చెప్పి elections టైంలో చర్చ జరిగింది కదా, అప్పుడు we want to see a dictator Modi period అని చెప్పి ట్వీట్ చేసింది ఆమె. బడ్జెట్ తర్వాత ఏముందో ఒకసారి చూడండి. రాష్ట్రాలు ఇచ్చే ఫ్రీబీస్ కంటే కూడా మిడిల్ క్లాసు ఉద్యోగులకు తక్కువ వస్తోంది అని చెప్పి ఆమె ఆవేదనగా ఇలా ట్వీట్ చేశారు. నిజమే కదా, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, ఉద్యోగ వర్గాలు ఎవరైనా సరే ఈ బడ్జెట్ మీద చాలా హోప్స్ పెట్టుకుని ఉన్నారు. ఈసారైనా కనీసం న్యాయం చేస్తారేమో, మూడోసారి ప్రధాని అయ్యారు కదా, మూడోసారి గవర్నమెంట్ ఫామ్ చేశారు కదా అని. ఇప్పుడు వాళ్ళు కూడబెట్టుకున్న సొమ్ము మీద కూడా, ఆస్తుల మీద కూడా పన్ను పోటు పొడవడంతో ఒక రకమైన షాక్ లోకి వెళ్లారు. అందుకే మోదీ వీరభక్తులు కూడా ఈ స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళ ఆగ్రహంలో నిజంగా న్యాయం ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో అంటే మోదీ గారు ప్రధాన అభ్యర్థిగా ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు మిడిల్ క్లాస్ ఓటర్లను ఆకట్టుకోవడానికి అసలు మన దేశంలో ట్యాక్స్ పూర్తిగా రద్దు చేసే దిశగా మా పాలసీలు ఉంటాయి అని చెప్పి BJP ప్రచారం చేసుకుంది. అలాంటి పాలసీలు తీసుకొని వస్తాము అధికారంలోకి వచ్చిన తర్వాత, జీరో ట్యాక్స్, ట్యాక్స్ మొత్తాన్ని అబాలిష్ చేసే దిశగా ఆలోచిస్తాము అని చెప్పి ప్రచారం చేసింది. మోదీ గారు కూడా అప్పట్లో మిడిల్ క్లాస్ మీదనే బర్డెన్ మొత్తం పడిపోతోంది అని చెప్పి ప్రతి సభలోనూ మాట్లాడారు.
ये टैक्सेशन सिस्टम सामान्य मानवी के जीवन पर बोझ बनी, अफसरशाही की लगाम बढ़ती चली जाती, उसमें एक नए तरीके से देख करके रिफॉर्म लाने की समय की मांग है।
ఎలాగైతే స్విస్ బ్యాంకుల్లో నుంచి బ్లాక్ money ని తీసుకొని వచ్చి జనానికి పంచి పెడతాను అని చెప్పారు కదా, సో అలాగే ఈ ట్యాక్స్ లేకుండా చేస్తుంది BJP అధికారంలోకి వస్తే అని మిడిల్ క్లాస్ లో ఆశలు కల్పించారు. అప్పుడు BJP మేనిఫెస్టోలో టాక్సేషన్ పాలసీ తయారు చేస్తున్న సుబ్రహ్మణ్య స్వామి రాయిటర్స్ తో ఏమన్నారో చూడండి. మేము ట్యాక్స్ అబాలిష్ చేసే పాలసీ తీసుకొని వస్తే ఎవరు కూడా వ్యతిరేకించరు, పార్టీలు ఏవి కూడా వ్యతిరేకించరు అని చెప్పి చెప్పారు. కానీ మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పన్ను తగ్గించకపోగా విపరీతంగా పెంచేశారు. దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం ఇప్పుడు. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ భారీగా పెంచేశారు. జీఎస్టీ ద్వారా కూడా ప్రభుత్వానికి భారీగా ఆదాయం వచ్చేలాగా ఈ గవర్నమెంటే జీఎస్టీని కూడా తీసుకొని వచ్చింది. ఇప్పుడు పన్ను లేని వస్తువు ఏదైనా ఉందా అంటే చెప్పలేని పరిస్థితిలో ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. అందుకే ధరలు ఈ స్థాయిలో పెరిగిపోయాయి. ఇది ఒకసారి చూడండి, ప్రజల నుంచి వసూలు చేసే ట్యాక్సే కేంద్ర ప్రభుత్వానికి అతిపెద్ద ఆదాయ వనరు. కేంద్రానికి ఐదు రకాల పన్ను ఆదాయాలు, ట్యాక్స్ రెవెన్యూస్ వస్తాయి. ఏ ట్యాక్స్ నుంచి ఎంత వస్తుంది, ఏ ట్యాక్స్ ఎలా పెరిగింది ఇరవై ఏళ్లలో అని చెప్పి క్లియర్ కట్ గా చూపించే ఈ ఇమేజ్ ఒకసారి చూడండి. టైమ్స్ ఆఫ్ ఇండియా దీన్ని తయారు చేసింది. టూ థౌజండ్ ఫోర్ లో ఎక్సైజ్ డ్యూటీ ద్వారానే ముప్పై మూడు శాతం అత్యధికంగా ట్యాక్స్ వచ్చేది. ఎక్సైజ్ డ్యూటీ నుంచి అత్యధికంగా ట్యాక్స్ వచ్చేది టూ థౌజండ్ ఫోర్ లో. ఆ తర్వాత ఇరవై ఏడు శాతం ట్యాక్స్ రెవెన్యూ కార్పొరేట్ ట్యాక్స్ ద్వారా వచ్చేది. అది కూడా చాలా పెద్ద రెవెన్యూ, ట్యాక్స్ రెవెన్యూగా ప్రభుత్వానికి ఉండేది. ఇరవై ఏళ్ల క్రితము పదహారు శాతం ట్యాక్స్ రెవెన్యూనిచ్చే ఇన్కమ్ ట్యాక్స్ అనేది అతిపెద్ద ట్యాక్స్ రెవెన్యూ ఏం కాదు. ముప్పై మూడు శాతం వచ్చే ఎక్సైజ్ డ్యూటీ, ఇరవై ఏడు శాతం వచ్చే కార్పొరేట్ ట్యాక్సే ప్రధాన ట్యాక్స్ రెవెన్యూస్. కానీ ఇప్పుడు కేంద్రానికి అతిపెద్ద ట్యాక్స్ రెవెన్యూ ఏంటో తెలుసా? చూడండి ఒకసారి ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్. ఇరవై ఏళ్ల క్రితం ట్యాక్స్ రెవెన్యూలో నాలుగో ప్లేస్ లో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ కి చేరింది. ఆరెంజ్ కలర్ లైన్ గమనించండి. ఆరెంజ్ కలర్ లైన్ ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వెళ్ళి టాప్ ప్లేస్ లోకి వచ్చిందో ఒక్కసారి చూడండి. ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయం ఎలా పెరుగుతూ వెళ్తుందో, ప్రజల దగ్గర నుంచి ఇన్కమ్ ట్యాక్స్ ఈ స్థాయిలో వసూలు చేస్తున్నా కూడా ఇన్ రిటర్న్ బడ్జెట్ ద్వారా ప్రజలకు ఊరట కలిగించేలాగా ఏం చేస్తోంది అనేది ఇక్కడ మనం క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు ముప్పై శాతం ట్యాక్స్ రెవెన్యూగా ఈ ఇన్కమ్ ట్యాక్స్ రెవెన్యూనే టాప్ ప్లేస్ లో ఫస్ట్ ప్లేస్ లో ఉంది. జిఎస్టీ రెవెన్యూ కూడా ఇన్కమ్ ట్యాక్స్ రెవెన్యూ తర్వాతే ఇరవై ఎనిమిది శాతం మాత్రమే ఉంది. ఇక్కడ చూసారా, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఈ కార్పొరేట్ ట్యాక్స్ ఇరవై ఏడు శాతం రెవెన్యూ ఇచ్చేది. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఇప్పుడు కూడా ఇరవై ఏడు శాతం రెవెన్యూ మాత్రమే కార్పొరేట్ ట్యాక్స్ ద్వారా వస్తుంది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు తర్వాత ట్యాక్స్ వసూళ్లు భారీగా పెరిగాయి. ఫలితంగా ప్రభుత్వ ఆదాయం ఇరవై ఏళ్లలో వ్యక్తుల నుంచి వసూలు చేసే ఇన్కమ్ ట్యాక్స్ ఇరవై రెట్లు పెరిగితే, వ్యాపార సంస్థల నుంచి కార్పొరేట్ల నుంచి వసూలు చేసే కార్పొరేట్ ట్యాక్స్ మాత్రం పదకొండు రెట్లే పెరిగింది. ఇరవై ఏళ్ల క్రితం కార్పొరేట్ ట్యాక్స్ నుంచి ఇరవై ఏడు శాతం ట్యాక్స్ రెవెన్యూ వచ్చేది, ఇప్పుడు కూడా అంతే ఇరవై ఏడు శాతమే వస్తుంది. కానీ ఒకప్పుడు ట్యాక్స్ రెవెన్యూలో పదహారు శాతంగా ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ రెవెన్యూ ఇప్పుడు ముప్పై శాతానికి పెరిగిపోయింది. ఇదే top. Without income tax governments దగ్గర రెవెన్యూ ఉండదు. సో ఆ స్థాయిలో ప్రజలు ప్రభుత్వాన్ని పోషిస్తున్నారు. ప్రభుత్వం ప్రజల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వసూలు చేస్తున్నంత శ్రద్ధగా కార్పొరేట్ ట్యాక్స్ వసూలు చేస్తోందా అనే డౌట్ కూడా వస్తుంది ఇక్కడ. అలా చేస్తే మొత్తం కార్పొరేట్ ట్యాక్స్ రెవెన్యూ రెండు వేల పదిహేడు తర్వాత ఒక్కసారిగా భారీగా తగ్గింది చూడండి. అంటే కార్పొరేట్స్ కి ట్యాక్స్ తగ్గిస్తోంది, ప్రజలకు ట్యాక్స్ పెంచుతోంది, అలా ట్యాక్స్ పే చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. సో కార్పొరేట్స్ కూడా ట్యాక్స్ పే చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. బట్ వాళ్ళు పే చేసే ట్యాక్స్ ఎందుకు పెరగట్లేదు? రెండు వేల ఇరవై రెండు తర్వాత మళ్ళీ కార్పొరేట్ ట్యాక్స్ భారీగా తగ్గింది చూడండి. ఇప్పుడు మూడో స్థానంలో ఉంది కార్పొరేట్ ట్యాక్స్. నలభై శాతం దేశ సంపద ఒక్క శాతం ఉన్న కార్పొరేటర్లు కుబేర్ల చేతిలో ఉంది. అంటే తొంభై తొమ్మిది శాతం దేశ ప్రజలు అరవై శాతం సంపదనే షేర్ చేసుకుంటున్నారు. మన దేశంలో ఆదాయ వ్యత్యాసాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి రీసెంట్ రిపోర్ట్ చెప్తోంది. ఇక్కడ నీలి రంగులో ఉన్నది చూడండి, పది శాతం మందికి యాభై ఏడు శాతం ఆదాయం ఉంటే నలభై శాతంగా ఉన్న మధ్యతరగతి ఆదాయం కేవలం ఇరవై ఏడు శాతం మాత్రమే. అలాగే దేశంలో యాభై శాతం మంది ప్రజల ఆదాయము మొత్తం ఆదాయంలో పదహైదు శాతం మాత్రమే. అంటే అతి తక్కువ ఆదాయాలున్న ఈ యాభై శాతం మంది ఖచ్చితంగా ఓట్లేస్తారు. ఓట్లేసి ఎవరు ప్రభుత్వంలో ఉండాలి, ఎవరు తమను పాలించాలి అనేది వీళ్ళు డిసైడ్ చేస్తారు, వీళ్ళు ట్యాక్స్ కూడా పే చేస్తారు రకరకాల రూపాల్లో. అధికారంలో ఎవరుండాలో డిసైడ్ చేస్తున్నారు అంటే వాళ్ళ కోసం ఏమైనా చేయాలి కదా. ఈ తక్కువ ఆదాయాలు ఉన్న వాళ్ళ ఆదాయాలు పెంచడానికి ప్రభుత్వాలు పనిచేయాలి. ఇప్పుడు చెప్పండి, ఈ బడ్జెట్ నిజంగా ఉద్యోగులకి, సామాన్య ప్రజలకి మేలు చేసిందా? మేలు చేసింది అని చెప్పొచ్చా దీన్ని? పదేళ్ల పాటు నిరుద్యోగుల్ని నిర్లక్ష్యం చేసిన ఫలితము ఈ elections లో స్పష్టంగా చవిచూసింది గవర్నమెంట్. అందుకే ఈసారి బడ్జెట్ లో నిరుద్యోగం మీద ఎక్కువ ఫోకస్ పెట్టింది. ఒక రకంగా అలా ఇప్పటికైనా పెట్టినందుకు మనం సంతోషించాలి. ఈ బడ్జెట్ లో నాలుగు కోట్ల మందికి పైగా యువతలో నైపుణ్యాలు పెంచడానికి రెండు లక్షల కోట్లు కేటాయించారు. ప్రధానమంత్రి ప్యాకేజీ స్కీమ్ కింద ఒక కొత్త స్కీమ్ ని తీసుకొని వచ్చారు. దాని కింద ఫస్ట్ టైం ఉద్యోగంలో చేరే వాళ్ళకి ఒక నెల జీతాన్ని కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పిఎఫ్ అకౌంట్ లో వేస్తుంది. అలాగే యువతకి ఫస్ట్ టైం జాబ్ ఇచ్చే కంపెనీలు ఉంటాయి కదా, ఆ కంపెనీలు పిఎఫ్ గురించి భయపడాల్సిన పని లేకుండా కేంద్రమే నాలుగేళ్ల పాటు అతని పిఎఫ్ ని భరిస్తుంది. ఎంప్లాయర్స్ కి ఇలాంటి ప్రోత్సాహకాలు ఇవ్వడం ద్వారా ఎంప్లాయ్మెంట్ ని పెంచాలి అనేది ఈ చర్య. సో ఇది చాలా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. చాలా చాలా అవసరమైన స్కీమ్ ఇది. దేశంలో టాప్ ఐదు వందల కంపెనీల్లో ఐదేళ్లలో కోటి మందికి శిక్షణ ఇచ్చి ఆ శిక్షణతో పాటు ఐదు వేల రూపాయలు ఇంటర్న్షిప్ కూడా ఇవ్వాలి అనే ఇంకో మంచి నిర్ణయం కూడా ఈసారి బడ్జెట్ లో తీసుకోవడం జరిగింది. స్కిల్స్ పెంచడంతో పాటు ఉద్యోగాలు ఇచ్చేలా యజమానుల్ని ప్రోత్సహించడం అనేది ఖచ్చితంగా ఒక మంచి పరిణామంగా చెప్పాలి.
Employment Linked Incentive. This scheme will provide one month wage to all persons newly entering the workforce in all formal sectors.
ఇప్పుడు మాత్రమే గవర్నమెంట్ కి ఈ ఐడియా, ఈ జ్ఞానోదయం ఎందుకైంది అనేదానికి కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తోందంటే, నిరుద్యోగ సమస్యకు కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో ఏ పరిష్కారాలనైతే పెట్టిందో బడ్జెట్ లో వాటినే అనౌన్స్ చేసింది, ఇవి మావి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ క్లెయిమ్ చేసుకుంటోంది. మాజీ ఆర్థిక మంత్రి పి చిదంబరం స్పందిస్తూ కాంగ్రెస్ మేనిఫెస్టోలో పేజ్ నెంబర్ థర్టీలో నుంచి ఎంప్లాయ్మెంట్ లింక్డ్ ఇన్సెంటివ్ కార్యక్రమాన్ని, అలాగే Congress manifesto page number eleven నుంచి అప్రెంటిస్షిప్ పథకాన్ని, ముప్పై ఒకటో పేజీలో చెప్పిన ఏంజల్స్ ట్యాక్స్ రద్దుని మక్కికి మక్కి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తీసేసుకొని బడ్జెట్ ద్వారా అనౌన్స్ చేశారు అని చెప్పి చిదంబరం చెప్పారు.
I welcome her to borrow our ideas, and I wish she had borrowed or adopted many more ideas from the Congress manifesto.
మీరు మా న్యాయపత్రాన్ని కాపీ కొట్టారు, కానీ పూర్తిగా కాపీ కొట్టలేకపోయారు అని చెప్పి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే అన్నారు. సో కాంగ్రెస్ పార్టీ నుంచి కాపీ కొట్టినా లేకపోతే ఇంకెవరైనా కేంద్ర ప్రభుత్వానికి సలహా ఇచ్చినా నిరుద్యోగులకు మేలు చేసే కాపీనే కొట్టారు అని చెప్పి చెప్పాలి. కాబట్టి మంచి ఎవరి దగ్గర ఉన్నా కూడా ప్రభుత్వం గ్రహిస్తే అది ఖచ్చితంగా మంచిదే, అది కాపీ కొట్టడం కూడా. సో అలాంటి కాపీ కొట్టడాలని ఇక మీదట కూడా కేంద్ర ప్రభుత్వం కొనసాగించాలి అని చెప్పి మనం కూడా కోరుకుందాం.
Don't forget to like, subscribe and share the videos.